హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఫిష్ క్లీన్ చేసేసుకున్నానండి. దానికి కావాల్సినవి చూద్దామండి. ఇంకోండి, ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఒక మూడు బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు వేస్తే కర్రీ బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని దానికోసం రెండు టమాటాలు, ఒక పుల్లని మామిడికాయ ఒక ఒక హాఫ్ తీసుకున్నానండి. మామిడికాయలు ఒక హాఫ్ తీసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ముందైతే మనం ఫిష్ని కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని ముందైతే మ్యాగ్నేట్ చేసుకుందామండి ఫిష్ని. కర్రీ కర్రీకి ముందు ఇలా చేసుకుంటే చేపలకి మొత్తం మసాలా అంతా పడుతుంది కదా ఫ్రెండ్స్, బాగుంటుందండి. అండి ఇంకొన్ని బాండి పెట్టి దీంట్లో ముందు ధనియాలను జీలకర్ర కొన్ని ఒక స్పూన్ స్పూన్ వేసుకున్నానండి. స్పూన్ ధనియాలు, స్పూన్ జీలకర్ర వేసుకొని నూనె లేకుండా డ్రైగా ఫ్రై చేస్తున్నానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ధనియాలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి, తీసేసానండి. ఇప్పుడైతే మనం దీంట్లోనూ ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఇంకోండి ఫ్రెండ్స్, నేను కట్ చేసుకున్న ఉల్లిపాయలు ముందు ఫ్రై చేస్తున్నానండి. ఉల్లిపాయలు ముందు ఫ్రై చేసుకొని మిక్సీ పడితే కర్రీ బాగుంటుందండి. దీంట్లో రెండు టమాటాలు కూడా వేసేస్తున్నానండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం దీన్ని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ధనియాలు ఇంకోండి, మా బాబు ధనియాలు దంచుతున్నాడండి దీంట్లోను. ఓకే అండి, ఇదిగోండి ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. అండి ఇదిగోండి మిక్సీ పట్టేసానండి ఉల్లిపాయ టమాటాని. కూర ప్రిపరేషన్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి బాండీ పెట్టి ఆయిల్ వేడి ఆయిల్ వేడయిందండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసాను ఫ్రెండ్స్, చేపల కర్రీ కదండి అందుచేత. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నామండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయలు ముందే ఫ్రై చేసాం కాబట్టి కొంచెం కొంచెం మగ్గనిస్తే సరిపోతుందండి ఉల్లిపాయ. ఓకే అండి, ఉల్లిపాయ బాగా ఫ్రై అయింది కదండి. దీంట్లో కొంచెం పసుపును కొంచెం సాల్ట్, ఆల్రెడీ చేప ముక్కల్లో వేసాం కదండి ఫస్ట్లో, అందుకని కొంచెం వేసానండి సాల్ట్. ఆ తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర, దీంట్లో నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసానండి. ఆ మసాలా కూడా దీంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం కలుపుకుందామండి.
మసాలా కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. కారం కొంచెం ఎక్కువనే వేసాను ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ కదండి అందువల్ల. ఇప్పుడు ఈ మసాలా అంతా మనం ఈ మిశ్రమానికి పట్టే వరకు మనం మంచిగా కలుపుకుందామండి. ఒక టూ సెకండ్స్ అయితే మనం ఈ మిశ్రమాన్ని కారం అంతా మంచిగా పట్టుకునే వరకు కలుపుకుందామండి. ఒక టూ సెకండ్స్ అయితే ఉంచుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కారం అయితే బాగానే కలిసింది కదండి మొత్తం మిశ్రమానికి. ఇప్పుడు మనం చింతపండు ఇదిగోండి పులుసు దీంట్లో వేసేద్దామండి, సరిపోతుందండి. లైట్గా కొంచెం వాటర్ వేసుకుందామండి. ఈ పులుసు మరిగేదాకా మనం ఒక టూ మినిట్స్ ఉంచుదామండి. ఆ తర్వాత చేప ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఓకే అండి, ఇదిగోండి పులుసు అయితే మరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఈలోపు మనం ఇందాక కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు దీంట్లో వేసేసుకుందామండి. చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పడం కుదరదు కదా ఫ్రెండ్స్, అందుకని ముందే వేసేసానండి. తర్వాత పులుసు చిక్కబడక ముందే మనం దీంట్లోనూ ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఉప్పును కారం వేసుకుని అవి కూడా దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇంకా తిప్పొద్దండి, చేప ముక్క మళ్ళీ విడిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఒక ten minutes and fifteen minutes అయితే మనకి కర్రీ అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ చేపల కర్రీ అయితే అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. మామిడికాయ పుల్ల పుల్లని మామిడికాయ వేసి బెండకాయ ముక్కలు వేసి చేసానండి చేపల పులుసు. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.